నమస్కారం అండి అందరికీ. నిన్న నాకు ఒక కామెంట్ వచ్చిందండి. అదేంటంటే, ఇంటి గేటు బయట కుక్కలకు అన్నాలు పెట్టడం కాదు, ఇంట్లోకి తీసుకెళ్ళి అన్నం పెట్టు అని. అంతేకాకుండా పిల్లల్ని పీక్కు తింటున్నాయి జాగ్రత్త, అమలగారి వారసురాలా అని. నేను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాను అంటే నాకు కామన్ సెన్స్ ఉండదండి? నేనేం చదువుకోకుండానే ఉంటున్నానా? నేను చదువుకొనే ఉన్నాను కదా. నేను యూట్యూబ్లోకి వచ్చినప్పుడే నెగటివ్ కామెంట్స్ వస్తాయని నాకు తెలియదా? అయినా నేను ఈ నెగటివ్ కామెంట్స్కి ఏం భయపడటం లేదు. కానీ ఈ నెగటివ్ కామెంట్స్ వలన అనవసర చర్చ ఎందుకు అని డిలీట్ చేస్తే డిలీట్ అయిపోయే కామెంట్స్ గురించి ఈ వీడియోలో ఎందుకు చెప్తున్నాను అంటే, కొంచెమైనా ఇలాంటి మనుషులు ఆలోచిస్తారేమో అని. ఒక వ్యక్తి మర్డర్ చేశాడని లేదా ఒక వ్యక్తి రేప్ చేశాడని ఉన్న మనుషులందరినీ తీసుకెళ్ళి ఏమన్నా ఉరితీస్తున్నారా? అలాగే ఒక్కొక్క కరిచిందని అన్నిటికీ అన్నం పెట్టకుండా మార్చేస్తారా? ఏదో నా సొంత మనీతో నా శారీరక శక్తితో నైట్ లెవెన్కి ఫుడ్ పెడితే ఇలాంటి వాళ్ళకు వచ్చేటువంటి బాధ ఏంటో నాకు అర్థం కావట్లేదు. నేను అన్నం పెట్టే ఏరియాలో కుక్కలు ఇంతవరకు ఎవ్వరిని ఏం కరవలేదే. అతని పేరు చెప్పినా కూడా ఆ పేరున్న వాళ్ళందరూ బాధపడచ్చు, ఆ పేరున్న వాళ్ళందరూ ఇలాంటి మెంటాలిటీ ఉండి ఉండదు వాళ్ళకి. అందుకని నాకు ఆ పేరు చెప్పడం కూడా ఇష్టం లేదు. కానీ వీడియోలో మాత్రం మీకు ఆ పేరేంటో ఒక క్లూ ఇస్తాను. ఒక వ్యక్తి పెట్టిన కామెంట్కి ఆ పేరున్న వాళ్ళందరూ బాధపడతారనే ఉద్దేశంతో నేను ఆ పేరుని ఇక్కడ మెన్షన్ చేయటం లేదు. పెళ్ళై పిల్లలు ఉన్నోళ్ళు కానీ, లేదా నాలుగు రోజులు ఫుడ్ దొరక్క పస్తులు ఉన్నోళ్ళు కానీ ఇలాంటి కామెంట్స్ అయితే పెట్టరండి. ఆకలి బాధ అంటే ఏంటో తెలిసిన వాళ్ళు కూడా ఇలాంటి కామెంట్స్ పెట్టరు. తలా ఒక ముద్ద పెట్టి చూడండి మీ ఏరియాలో ఉన్న కుక్కలకు, అవి పిల్లల్ని ఎందుకు పీక్కు తింటాయో చూద్దాం. ఈ కామెంట్ పెట్టిన అతను ముఖ్యంగా ఈ వీడియో చూడాలని కోరుకుంటున్నాను. నేను రోడ్డు వెంట తిరిగి అన్నం పెట్టడానికి నా ఫ్యామిలీకి లేని బాధ ఈ కామెంట్ పెట్టిన పెళ్లి కాని ప్రసాద్కి ఎందుకో మరి నాకు అర్థం కావడం లేదు. అయినా కూడా నేను చేస్తున్న తప్పు అయితే దరిదాపుగా వెయ్యి మంది ప్రోత్సహించరు కదా నన్ను. అది చెడ్డ పని అయితే ఇంతమంది నాకు సపోర్టుగా నిలబడరు కదా. ఒకసారి కామెంట్ పెట్టేటప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా పెడితే బాగుంటుంది. ఆకలి బాధ తెలిసినోడైతే అట్లాంటి కామెంట్లు పెట్టడు.
ఇంకోసారి ఇలాంటి దరిద్రపు కామెంట్లు పెడితే డిలీట్ చేస్తే డిలీట్ అయిపోయే కామెంట్లకి నేనేం పెద్ద లెక్క చేయను. కాకపోతే ఒకసారి వీడియోలో చెప్పాలి అనుకున్నాను కాబట్టి నేను ఈ మ్యాటర్ అంతా వీడియోలో చెప్తున్నాను అంతే. కుక్కలంటే వాటికి ఏం ఆకలి బాధ ఉండదండి. అసలు మనుషులు ఎక్కడి నుంచి వచ్చారు? ఫస్ట్ అసలు మనుషులు వాళ్ళ రక్షణ కోసం కుక్కలనే కదా దగ్గరకు చేర్చుకొని పెంచడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత రక్షణ కవచాలు ఏర్పాటు చేసుకొని ఈ కుక్కలను దూరం చేశారు. ముందు అసలు వాళ్ళకి అడవిలో ఉన్నప్పుడు రక్షణ కోసం ఎవరు వాళ్ళకి కాపలా కాసింది? కుక్కలే కదా. ఇల్లు కట్టుకొని ప్రహరీ గోడలు పెట్టుకొని సెటిల్ అయ్యేటప్పటికి ఈ కుక్కలు పనికి రాకుండా పోయినాయి. ఏదో నాకున్నంతలో నేను సేవ చేస్తున్నాను, మీకేంటి బాధ?